గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. ప్రస్తుతం తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో రాజకీయాలు అయితే రసవత్తరంగా మారుతున్నాయి. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన టికెట్ల విషయంలో కూడా ఇంకా కొన్ని టికెట్ల విషయంలో జాప్యం కొనసాగుతుంది. అయితే గత కొన్ని రోజులుగా ఒక చర్చ అయితే నడుస్తుంది కాంగ్రెస్ పార్టీలో. కాంగ్రెస్ పార్టీలో టీఆర్ఎస్ పార్టీకి అప్పుడు అధికారంలో ఉన్న పార్టీకి వ్యతిరేకంగా ఎంతగానో పనిచేసినటువంటి కాంగ్రెస్ నేత జాక్సన్ గారు పార్టీ నుంచి బహిష్కృత కావడం ఎందువల్ల జరిగిందో ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే, ఎలా ఉన్నారన్న?
నమస్తే బ్రదర్, బాగున్నా బ్రదర్.
అన్న, ఏం జరిగింది? మీరు కాంగ్రెస్ పార్టీ నుంచి బహిష్కృతం కావటానికి కారణమేమనుకుంటున్నారు?
ముఖ్యంగా ఏంటంటే నాకు కొత్తగా అంశాలు ఏమి లేవనెత్తలే. ఆ రోజు ధరణి వల్ల దాదాపు 1,00,000 ఎకరాల భూమి ఏదైతే కంపెనీ అది డీల్ చేసిందో క్వాంటల్లా కంపెనీ, ఆ కంపెనీ ఎవరిది, దాని వెబ్సైట్ ఉండదు, దాని నంబర్ ఉండదు, దాన్ని ఎన్నుకున్న శ్రీధర్ గదిరాపు ప్రూఫ్స్తో సహా నేను కంప్లైంట్ పెట్టడం జరిగింది. దాన్ని హ్యాండిల్ చేయక కంపెనీకి టెండర్ పేజ్ నెంబర్ 130 ప్రకారము, సెకండ్ క్లాస్ ప్రకారము, అంటే టెండర్లో వచ్చిన దాంట్లో ఒక బ్యాంక్ రప్టి ఉన్న దానికి ఇయ్యద్దని చెప్పి ఇచ్చారు. అసలు జయేష్ రంజన్ తోడు ఎట్లా ఇచ్చిండు, ఆ జయేష్ రంజన్ నియం పేరు ఎట్లా ఉన్నాడు, నెంబర్ 1. నెంబర్ 2, ఆ ధరణి పేరు మీద భూములు స్వాహా చేయడానికి మూల పురుషుడైనటువంటి నవీన్ మిత్తల్ అనేటువంటి మనతో ఎట్లుంటుండు. కాబట్టి ఇటువంటి కంప్యూటర్ ఏది సెక్రటరియట్లో ఏవైతే కంప్యూటర్లు అప్లయన్సెస్ కొన్నారో అది కూడా జయేష్ రంజన్ పీరియడ్లో కొన్నాడు. నేను ఆయన మీద అప్పుడు లోకాయుక్తాలకు కేసు పెట్టడం కూడా జరిగింది. ఇట్లా అనేకమైన అంశాలు ఆ రోజుకెళ్ళి కొట్లాడుతున్నాం. ఈ రోజు ఆ రోజు విద్యాసాగర్ రెడ్డి అనేటోడు 5,400 కోట్ల రూపాయలు శ్రీనిధి అనేది పేదలకు దక్కకుండా దానికి అన్ఆడిటెడ్గా ఆ పైసలు సిఎస్ఆర్ ఫండ్స్ మొత్తం ఎర్రబెల్లి దయాకర్రావుకు కేటీఆర్ ఖర్చు పెడుతుండు. దానిపైన ఆ రోజుకెళ్ళి కొట్లాడుతుంది, ఈ రోజు వరకు కూడా అదే కొత్త అంశాలు. మన ప్రభుత్వం వచ్చింది కదా, వీటిపైన 46వ జీవో కానిస్టేబుల్ రిక్రూట్మెంట్ జరిగింది.
ఓకే.
మనం వాళ్ళతోని మేము రేపు అధికారం రాగానే మీకు మేము ఇమ్మీడియట్గా మీకు ఇది చేస్తామని చెప్పాను. ఈ రోజు వరకు కొట్టాలి. మేనిఫెస్టోలో స్పష్టంగా రాసింది, నా ఫోన్లో మేనిఫెస్టో, 100 రోజుల లోపు 20,000 డిఎస్సి పోస్టులు ఇస్తామన్నారు. 30 లక్షల మంది విద్యార్థులకు 3,000 రూపాయల ఏది నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు. 100 రోజుల లోపు ఇవన్నీ చేస్తామని చెప్పింది. ఈ రోజు వరకు చేయలేదు. కాబట్టి 317 జీవో ఉద్యోగులు, మెయిన్గా ఈ గెలుపు ఉద్యోగులు మరియు నిరుద్యోగులు ఇద్దరి వల్ల మనం గెలిచినాము. కాబట్టి
అంటే ఇక్కడ ఒకటి జడ్సన్ అన్న, గత ప్రభుత్వంలో కొన్ని అవకతవకలు జరిగినాయి, రాష్ట్రానికి సంబంధించిన ఇన్కమ్ అనేది లేదు, ప్రస్తుతం అవన్నీ సెట్ చేయడానికి టైం పడుతుంది అంటే కూడా ఒక చర్చ నడుస్తుంది కదా, దీన్ని ఎట్లా చూస్తారు?
అచ్చా టైం లేదు కదా, మరి 19,000 కోట్లు నువ్వు 3 నెలల్లో చేయడానికి టైం దొరికిందని 19,000 కోట్లు 3 నెలల అప్పు చేసిండ్రు. మళ్ళా ఎట్లా చేయగలిగింది మా అప్పు మీరు? 19 రోజులు ఎట్లా చేసిండ్రు మీరు? అదే నేను చెప్తున్నా, ఈరోజు మన చిత్తశుద్ధి ఉండాలి చేయాలని. 46 జీవోను మరి మనం 100 రోజులు చేస్తామని చెప్పి మనం మేనిఫెస్టో ఎందుకు పెట్టాలి? 200 రోజులు చేస్తామని చెప్పాలి, 1 ఇయర్లో చేస్తామని చెప్పాలి. 2 లక్షల పోస్టు నువ్వు ప్రమాణం నువ్వు చేయలే, రాహుల్ గాంధీ గారితో సెంట్రల్ లైబ్రరీలో చేయించారు, ప్రియాంక గాంధీతోని సరూర్ స్టేడియంలో చేపించింది యూత్ డిక్లరేషన్లో 2 లక్షల పోస్టులు మేము భర్తీ చేస్తామని. ఆల్రెడీ 30,000 పోస్టులు ఇస్తామని 30,000 పోస్టులు మనం ఇచ్చినామా? గత ప్రభుత్వంలో జరిగిన అడ్వర్టైజ్మెంట్లు వాటికి మనము ఏది ఇచ్చిన జరిగిన రిక్రూట్మెంట్స్కి మనం ఆర్డర్ కాపీలు ఇచ్చినాం.
ఓకే.
అవి మనం ఎట్లా క్లెయిమ్ చేస్తాం? మనం వచ్చినాక ఇచ్చింది 7,000 పోస్టులు, ఆ 7,000 చెప్పాలి.
రైట్. ఈ విషయాలు మాట్లాడటం వల్లే మీరు బయటికి రావాల్సి వచ్చిందంటారా కాంగ్రెస్ పార్టీ?
ఇదని కాదన్న, ఇప్పుడు సోమేష్ కుమార్ది అన్న కొత్తగా నేను ఒకటి ఇన్వెంట్ చేసిన బయటకి ఏం తీయాలి. మీరే పేపర్లో రాపించిండు సోమేష్ కుమార్ భార్య పైన 25 ఎకరాలని. 25 ఎకరాల మీదకి నేను ల్యాండ్ మీదకి పోయినా, ల్యాండ్ చూసిన, దానిలో జెండాలు బాదిన. ఈ ల్యాండ్స్ జర్నలిస్టులకు ఇప్పటిదాకా ప్లాట్లు ఇస్తారు, ఇవి ప్లాట్ జర్నలిస్ట్ కానీ అని నేను బోర్డు పాత వచ్చిన. ప్రభుత్వం పేరు రాసి దొరికినాక నువ్వు ఎందుకు పట్టుకోలేదు? నవీన్ మిత్తల్ భార్య 6.5 ఎకరాలు పటాన్చెరు దగ్గర అమీన్పూర్లో తీసుకుంది, డెవలప్ చేస్తుంది, అప్లై చేసిందని చెప్పి నేను ఎలా విత్ డాక్యుమెంట్స్ ఇవి ఖాళీ కాదు. మరి మీరు ఏం యాక్షన్ తీసుకోరు? మీరే పేపర్లలో లీకులు ఇప్పించారు, మీరే రాపించారు. నేను అదే అడిగినా, నేను కొత్తగా ఏం అడిగినా అంటే మీరు సెటిల్మెంట్ చేసుకొని క్లోజ్ చేసుకుందామనే కదా,
అంటే అది నడుస్తుందా? సెటిల్మెంట్లు అవుతున్నాయా?
అంతే కదా. ఇక 25 ఎకరాలది రాపిచ్చిండ్రు, ఇవాళ వరకు ఏం జరిగింది దాని మీద? బ్రదర్ టీఎస్పిఎస్ క్వశ్చన్ పేపర్ అమ్ముడు పోయింది.
ఓకే.
అధికారం రాగానే వాళ్ళందరినీ జైలుకు పంపుతామన్నారు.
అవును.
అధికారంకి వచ్చినాం, జనార్దన్ రెడ్డికి బొకే ఇచ్చి ఇంటికి పంపినాం.
అంటే సమగ్ర విచారణ జరపడానికి టైం పట్టిద్ది అంటారు కదా.
అలా సిట్ అనేటోని ఎవరిని వేసిండ్రు అప్పుడు గత ప్రభుత్వం? సిట్టు 4 వారాల జైలు శిక్ష ఏఆర్ శ్రీనివాస్ అనేటువంటి నన్ను డీజీపీ ఆఫీస్ ముందు లిఫ్ట్ చేసిండ్రు ఈ కంప్లైంట్.
అవును.
4 వారాల జైలు శిక్ష, 2,000 రూపాయల ఫైన్ పడ్డాని సిట్టు చీఫ్గా పెట్టింది ఆ రోజు. ఆ రోజు మేము ఛాలెంజ్ చేసిన కోర్టులో పిటిషనర్ దారుణి పిటిషన్ కూడా నడుస్తుంది. అటువంటిది మన ప్రభుత్వం వచ్చిన తర్వాత జనార్దన్ రెడ్డి అనేటోడు నువ్వు ఇది ఉండే, అంతకుముందు 2016లో కూడా పేపర్ లీక్ అని గంట చక్రపాణి ఉండే. వీళ్ళిద్దరి మీద నువ్వు ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవాలి. తీసుకోకుండా నువ్వు వాళ్ళ బొకే ఇచ్చి ఎందుకు పంపినావు? కరెంటు కొనుగోలు దోపిడీ పైన పెద్దగా సీరియల్ లెక్క వచ్చింది అన్న రోజు పేపర్ లెక్క సీరియల్ లెక్క వచ్చింది.
అవును. అవును.
అబ్బా ప్రభాకర్ రావు అనేటోడు అరెస్ట్ అవుతామని సీఎం రివ్యూ మీటింగ్ రమ్మని రాను పో అన్నాడు.
అరెస్ట్ అవుతారు. అవును.
రాను పోనని రాకు అనంటావాను? మహిళా కానిస్టేబుల్ పట్టుకొచ్చి లోపటేయాలి. రాకు అంటే పో అని చెప్పినావు నువ్వు. ఈ కుంభకోణాలను మనమే బయట పెట్టినామంట, మనమే మాట్లాడుతాం, రేపు అధికారాన్ని వీళ్ళ సంగతి చెప్తా అంటే ఈ రోజు వరకు ముట్టుకోలేదు.
అంటే పార్లమెంట్ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి కొంచెం కేసుల విషయంలో కావచ్చు, ఇష్యూస్ కావచ్చు, ఆపలేదు.
ఇవన్నీ మర్చిపోని ఆన ఏం కాదన్న, నా తెలంగాణ నడిచేది సిండికేట్ ప్రభుత్వం.
ఓకే.
సిండికేట్ ప్రభుత్వం అనేది నేను గాలికి చెప్పాను, ప్రూఫ్ చెప్తా. The most largest scam in world ఏదనంటే ముఖ్యంగా మన ఇండియా లేదంటే మన ఇది కాళేశ్వరం. మూడు సెషన్స్ జరిగింది.
ఓకే.
మేడిగడ్డ మీద బ్రహ్మాండంగా పిట్టకథ చెప్పిండ్రు.
అవును.
మేఘా కృష్ణారెడ్డి అనేటోడు ఆంధ్ర బడా కాంట్రాక్టరు, ఈ తెలంగాణ నిధులను దోసుకున్నాడని ఒక్కడు కూడా మేఘా కృష్ణారెడ్డి నా బీజేపీ వాడు చెప్పక, నా కాంగ్రెస్ వాడు చెప్పక, నా బీఆర్ఎస్ వాడు అని పేరు తీయకపోయా, నా సిపిఎం వాడు కూడా తీయకపోయా, ఎంఐఎంఓ తీయలే. ఇవాడు సిండికేట్ ప్రభుత్వం కాకుంటే ఏంటిదన్న ఇది?
My homes Rameshwar Rao అంటారు గుంజుకున్నాడు చెట్ల గంటలు గంటలు రేవంత్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టిండ్రు. My Homes Rameshwar Rao పేరు ఎక్కడ తీసినావు?
okay. ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టు వల్ల దాదాపు ఒక 7-8 జిల్లాలకు సంబంధించి పొలాలు పండేవి గతంలో మనం చూసిన 2 సీజన్ల వారీగా. ఈసారి నీళ్లు వదలటం లేటు కావటం వల్లే పొలాలు పండట్లేదని ఒక చర్చ కూడా నడుస్తుంది. దాన్ని ఎట్లా చూస్తారు?
అన్న, ఈ గోదావరి నీళ్ళు రెగ్యులర్గా పోయేటియే. ఇది కేసీఆర్ కట్టిన తర్వాత పెద్దగా ఇది చేసింది ఏం లేదు. అది 100% అదేది మొత్తం దాన్ని కుంగిపోయింది. కుంగిపోయిన తర్వాత వాళ్ళు గేట్లు మూసారు, అక్కడికి నీళ్లు పోలేదు. అక్కడి వరకు అది వాస్తవం అది.
ఓకే.
కానీ నేను అంటున్నానంటే, నేను నిన్న కాళేశ్వరం కూడా పిటిషన్ నిన్న అయింది, మళ్ళీ నెక్స్ట్ వీక్ వాయిదా వేసిండ్రు.
ఓకే.
అయితే నా కేసు డిస్టర్బ్ చేయడానికి ఎవరో కేఏ పాత్ర కూడా పిటిషన్ వేయించింది. అలా ఆయన అడ్వకేట్ని పెట్టుకోక ఆయన ఏదైనా వాదించుకొని కొంచెం డిస్టర్బ్ చేసింది హైకోర్టు చీఫ్ జస్టిస్ దగ్గర నడిచింది. నేను ఏమంటున్నా అంటే, ప్రభుత్వము టోటల్ కాళేశ్వరం ప్రాజెక్టు మీద నువ్వు విచారణకు ఎందుకు ఆదేశిస్తలేవు?
ఓకే.
టోటల్గా జ్యుడిషియల్ విచారణ అంటే అది 20 ఏళ్ళు కూడా తీరదు, అది రాదు, 20 ఏళ్ళు అవుతుంది బయటికి రాని.
క్లారిటీ ఉండదు. ఓకే.
మీరు ఇప్పుడు ఈరోజు మన దగ్గర ఉన్న ఎంక్వైరీ కమిషన్లతో ఇప్పుడే చేపిస్తే మీకు తెలిసేది అంతే.
క్లారిటీ రిపోర్ట్ వస్తుంది సార్.
అన్న మీ కాంట్రాక్ట్ పేరు తీసే ధైర్యమే లేదన్న.
ఓకే.
ఈ ఆడికి నమ్ముపోండి. ఫైనాన్స్ బిల్లుల విషయంలో కూడా మేఘా కృష్ణారెడ్డి తమ్ముడు ఇన్వాల్వ్ అవుతుండు.
ఓకే.
బిల్లులు రావాలంటే ఆయన సంప్రదిస్తే వచ్చే పరిస్థితులు ఈరోజు తెలంగాణ ఏర్పడ్డది.
ఓకే. వచ్చే ఈ ఫోన్ ట్యాపింగ్ ఏందన్నా బాగా చర్చ నడుస్తుంది కదా, మరి ఫోన్ ట్యాపింగ్లో చాలామంది జరిగినాయి, మంత్రులు కూడా కొన్ని చోట్ల సెంటర్స్ పెట్టుకొని లోకల్గా ఉన్న నాయకులు ట్యాప్ చేశారు. ఇప్పుడు ఖమ్మం కావచ్చు, వరంగల్ కావచ్చు, కరీంనగర్ కావచ్చు, కాంగ్రెస్ నేతలే ట్యాప్ చేశారు అంటున్నారు.
అన్న ఫస్ట్ ఫోన్ ట్యాపింగ్ కావడానికి కారణం ఏంటంటే, ఇవాళ బయటికి రాని కారణం ఏంటంటే 6 పథకాలు మర్చిపోవాలి, కాళేశ్వరం గురించి మర్చిపోవాలి, మేడిగడ్డ గురించి మర్చిపోవాలి, ఫ్రంట్ పేజ్ తెల్లాలేస్తే దీని మీదనే రావాలి.
ఓకే.
ఆఫీసర్ హానెస్ట్ ఆఫీసర్ ఆయన కరెక్ట్గా పనిచేస్తుండు.
ఓకే. ఓకే.
అయితే అసలు ఎప్పుడైతే ఫోన్ ట్యాపింగ్ నేను ఇంట్లో కూడా అయితే నేను ఈ ఫోన్ ట్యాపింగ్ కేసు ముట్టుకున్న రోజే నాకు షోకాజ్ నోటీస్ వచ్చింది. ఫోన్ ట్యాపింగ్లో కూడా స్త్రీనిధి ఎండి విద్యాసాగర్ రెడ్డి అనేటోడు 2017లో 4 లక్షల సిమ్లు కొన్నాడు ఒకటే స్ట్రెచ్లో.
ఒకే చోట.
కొని స్ట్రెచ్ల ఐడియాకి వెళ్ళి, ఎయిర్టెల్కి వెళ్ళి, జియోకి వెళ్ళి, ఇట్లా కంపెనీలకి వెళ్ళి కొన్నాడు. కొని నెలకు 25 లక్షల బిల్లు వాళ్ళకి కడతాడు ఒక్కో కంపెనీకి.
ఓకే. సిమ్ములకి.
కాబట్టి వాళ్ళు సర్వీస్ ప్రొవైడర్స్ ఇచ్చిండ్రు. ఈ సర్వీస్ ప్రొవైడర్తో ఎవరేం మాట్లాడుకుంటారు ఏంది, అదే నేను ఇవాళ జాతీయ ఉమెన్ కమిషన్లో కంప్లైంట్ ఇచ్చిన కేసు కూడా రిజిస్టర్ అయింది దీని మీద.
ఓకే. ఓకే.
వాళ్ళు అయితే బాజాబ్తానే వాళ్ళని సంప్రదించిన వాళ్ళు సాయంత్రం వాళ్ళ రివ్యూ మీటింగ్ అయినప్పుడు వాళ్ళు చెప్పింది నాకు లేదు, నువ్వు పలానా వాళ్ళతో ఇట్లా మాట్లాడినావు, నువ్వు ఈ సబ్ అని మొత్తం చెప్తుండు. అరే మా దాంట్లోనే ఎవరైనా లీక్ చేస్తున్నారని వీళ్ళు అనుకున్నారు అని ఒకళ్ళు ఒకళ్ళు నమ్ముకోకుండా అయిపోయింది.
ఓకే.
కానీ మనోడు రోజు తీస్తుండు.
అప్డేట్.
ఒక IT మేనేజర్ని పెట్టుకున్నాడు, జయేష్ రంజన్ ఆధ్వర్యంలో ఈ మొత్తం కొన్నాడు, బ్రహ్మాండంగా నడుస్తుంది. ఇప్పుడు నేను కేసు పెట్టి 15 రోజులు అవుతాను. మరి అది తప్పైతే నన్ను అరెస్ట్ చేయాలి కదా.
అవును.
అది తప్పనుకో, నన్ను అరెస్ట్ చేయాలి కదా. మరి కరెక్ట్ అయితే మరి నువ్వెందుకు ఆడిటింగ్ చేస్తలేవు, ఎందుకు ఎంక్వైరీ చేస్తలేవు? ఆడిటింగ్ జరగాలి ఇవాళ దాకా. సీతక్క దానికి మినిస్టరు ఇవాళ దాకా. అసలు మూలాలు పైలట్ ప్రాజెక్ట్ ఎక్కడానంటే ఈ పేదరిక నిర్మూల పైసలు 500, 5,600, 400 రూపాయలు ఏవైతే పేదరిక వాళ్ళ ఖర్చు పెట్టానో ఎస్సీ ఎస్టీ బీసీ మహిళలకు ఆ పైసలన్నీ డైవర్ట్ చేసి వీళ్ళు ఎంజాయ్ చేస్తారు. ఒక్కొక్కరికి 3 లక్షల జీతం వీళ్ళకు రిటైర్డ్ ఎంప్లాయీస్.
ఓకే.
ఇంకోటి దీనికి కనెక్షన్ చెప్తా, వీడు రిటైర్డ్ అయినవాడు వీడు. ఈ రిటైర్డ్ ఎంప్లాయీస్ మొత్తం తీసే ఒక లిస్ట్ తయారు చేయమని చీఫ్ సెక్రటరీ చెప్పి 2 నెలలు అవుతుంది. లిస్టు తెల్లారి వారం రోజుల్లో తయారు చేసిన 1038 మందిని ఒక్కొక్కరికి 3 లక్షల రూపాయల జీతం. అదే నిరుద్యోగికి ఇస్తే 50,000కి ఇస్తే ఈరోజు కొన్ని వందల మంది.
ఓకే.
నువ్వు ఈ సిపాయిలను పెట్టుకొని ఎందుకు నౌకరు చేయించుకుంటానా? ఇంకా నీకు తీసేసే ఉద్దేశం లేకుండా వాళ్ళ లిస్ట్ ఎందుకు తయారు చేసుకున్నావు? ఎలక్షన్ కోడ్ వచ్చేదాకా నువ్వు ఎందుకు ఆగినావు? ఈరోజు కాంగ్రెస్ పార్టీకి 4 సీట్లు వచ్చేది కదా. నువ్వు నిరుద్యోగులకు కొంచెమన్నా నువ్వు వాళ్ళకు ఏది శ్వాస తీసుకునేటువంటి అవకాశం ఇచ్చేటట్టు కదా. నువ్వు ఎందుకు చేస్తలేవు? నువ్వు ఆ పనులన్నీ ఎందుకు చేయాలి? బ్రదర్, ఇక్కడ వ్యక్తిగతంగా నేను నాకు నామినేటెడ్, నేను అధికారం కోసం నేను కష్టపడ్డా, అధికారంలోకి వచ్చింది. నాకు పదవి ఇవ్వమని నేను బయట ఇయ్యలే, నేను నీ ముఖ్యమంత్రి నేను ఏ పదవి తీసుకోనని చెప్పి బాజాబ్తా చెప్పాను. నేను టికెట్ తీసుకోను, నీ దగ్గర నీ కమిటీలో ఉండి నీ దగ్గర పనిచేయను అన్న. కానీ నేను ప్రశ్నించడం మాత్రము అది జరుగుతూనే ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ పక్షాన నేను నిలబడ్డా. 179 కేసులు వేసినాను ప్రభుత్వం మీద, 179 కేసులు.
ఓకే.
ఏ మైకలాలు ఈ తెలంగాణలో ఏ మైకలాలు కూడా మేఘా కృష్ణారెడ్డి పేరు మాట్లాడిన రోజులోనే మేఘా కృష్ణారెడ్డి పేరు తీసిన.
ఓకే.
My homes Rameshwara ఆయన సైట్ల మీదకి పోయినా, ఫీల్డ్ మీదకి పోయినా, ధరణి మొత్తం కూకటి వేళ్లతో బయటికి గుంజిన కేసు ఎలాంగ్ విత్ ఎవిడెన్సెస్.
ఓకే.
అర్థమైందా? మీరు ఎక్కడ మీరు ఇది చేసుకుంటారు?
ఇప్పుడు మీరు ఇన్ని కేసులు పెడుతున్నారు, ఇంత ఇష్యూస్ వస్తున్నాయి అధికార పార్టీ మీద కావచ్చు, గతంలో ఉన్న ప్రతిపక్ష, ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్న పార్టీ మీద కావచ్చు, మరి మీకు థ్రెట్ ఉండదు అన్న? చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం కూడా ఉంది.
ఉంటుంది థ్రెట్ ఉన్నది, మేము జాగ్రత్తగానే ఉన్నాం. సిండికేట్లో ఉంటాయి కదా, సిండికేట్ అందరు కదా. రేపు బీజేపీ వచ్చినా అందరు కలిసి పంపకాలు ఉంటాయి. ఇలా కాంగ్రెస్ ఉన్నా అందరు వాటాదారులే, బీఆర్ఎస్ ఉన్న రోజులు అందరూ ఉన్నారు కదా.
తెలంగాణలో కూడా మరొక ఏక్నాథ్ షిండే లాగా ఒకరు అయ్యే అవకాశం ఉందా?
షిండేలు మోడీని బడే బాయ్ అన్నాడు ఎవడో, మోడీని ఎవడైతే బడే బాయ్ అన్నాడో వాడే ఏక్నాథ్ షిండే. ఈరోజు బీఆర్ఎస్ బ్రదర్ నీకు సింపుల్, మనము గాలికి ఎప్పుడూ చెప్పద్దు.
అన్న.
చేవెళ్ళ సీటు తీసుకుందాం, విశ్వేశ్వరరెడ్డి మీద పక్కా గెలిచేటోళ్ళు ఎవరు అని మనం చెప్పుకోగలిగితే సునీత మహేందర్ రెడ్డి గెలిచే పట్నం సునీత మహేందర్. ఎందుకనంటే తాండూరు వాళ్ళ భర్త ఒక 4 సార్లు ఎమ్మెల్యే, తాండూరు, వికారాబాద్, చేవెళ్ళ, మహేశ్వరం వాళ్ళు వదిలేను కదా, 4 అసెంబ్లీలో వాళ్ళు పవర్ఫుల్.
అవును, మహేందర్ రెడ్డి వికారాబాద్. అవును,
నువ్వు టికెట్ అక్కడ ఆమెను తీసుకపోయి ఆ టికెట్కి అనౌన్స్ చేస్తావు, అక్కడ ఆమెను తీసుకపోయి నువ్వు ఈటల రాజేందర్ మీద ఎందుకు నిలబెడతావు?
మల్కాజ్గిరి.
అంటే ఈ దెబ్బకి ఈటల రాజేందర్ గెలవాలి, అక్కడ విశ్వేశ్వరరెడ్డి గెలవాలి.
ఓకే.
రంజిత్ రెడ్డి అనేటోడు లాస్ట్ టైము కాంగ్రెస్ అభ్యర్థి మీద ఈయన ప్రతి విశ్వేశ్వరరెడ్డి అనేటోడు ప్రతి ఎలక్షన్కి ఒక గుర్తుంటుంది ఆయనకు.
అవును, 3
2014 కారు గుర్తు, 2019 చేయి గుర్తు, 2024 ఖమ్మం ఏది కమలం గుర్తు, రేపు ఏ గుర్తో అర్థమైందా?
తర్వాత
అసొంటోళ్ళను గెలిపియనికి మనం ఎందుకు కంకణం కట్టుకోవాలి? ఈరోజు బ్రదర్ మెదకు రేవంత్ రెడ్డి పక్కా గెలిపియబోయేటి, గెలిపిద్దామని డిసైడ్.
అంటే బీజేపీ అక్కడ గెలిపిస్తారు.
మెదకు, చేవెళ్ళ, మళ్ళా ఇది మల్కాజ్గిరి. మల్కాజ్ గతంలో కూడా ఈయన గెలిపించిండే కదా అది కూడా.
హుజూరాబాద్.
హుజురాబాదు బల్మూరు వెంకట్కి ఇచ్చి నేను లోకల్ సంపత్ అనేటోనికి మాదే కమ్యూనిటీ 50,000 ఓట్లున్నాయి. ఇచ్చేవంటే దళిత దండోరా పెట్టింది, మన దళిత బంధు పెట్టింది కేసీఆర్, ఆడ 50,000 ఓట్లు ఉన్నాయి ఆ రోజు.
దళిత బంధు కోసం
ఆయన పేరు మేము ప్రపోజ్ చేసినాం. ప్రపోజ్ చేస్తే లేదు ఈయన బలం ఉన్నవాడు అన్ని పెడితే 2,000 ఓట్లు వచ్చినాయి.
బల్మూరు వెంకట్.
కాబట్టి వాళ్ళంతా మ్యాక్స్ ఫిక్సింగ్తో నడిపిస్తుండే. ఇవాళ కూడా బీజేపీకి కొంచెం బలంగా చేయాలి, నిలబెట్టాలని చెప్పేసి ఓ ప్రయోగం ఆయన చేస్తూ ఉండే.
అంటే బీజేపీకి సంబంధించి సెంట్రల్ టీం వచ్చింది, చాలామంది ఇక్కడ ఉన్న లోకల్గా ఉన్న కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కూడా టచ్లోకి వెళ్ళారని చర్చ నడుస్తుంది. దీన్ని మీకేమన్నా ఇన్ఫర్మేషన్?
బ్రదర్ బీజేపీని కిషన్ రెడ్డి చాలు చంపేనికి, అర్థమైందా?
అంతే
ఇన్ని రోజులు కవిత కానీ వీళ్ళు కానీ, ఎందుకంటే నేను నా కంప్లైంట్లల్లా లోకల్ ఎంఆర్ మండలికి మొదలైతే రాష్ట్రపతి దాకా పోయినా.
ఓకే.
రాష్ట్రపతి గారు నేను ఆఫీస్లో పోయించినాక నా స్వయంగా ఆమె పిలిపించింది రాష్ట్రపతి గారు.
రాష్ట్రపతి గారు. ఓకే.
అప్పటికి నేను ఢిల్లీకి వెళ్ళి వచ్చేసిన, నేను ఢిల్లీ లెఫ్ట్ అన్నాక టూ డేస్లో మీరు రానికి ట్రై చేయండి అని అంటే సరే వస్తా అన్న. ఇంటెలిజెన్స్ అంత అయిపోయింది, సెంట్రల్ ఇంటెలిజెన్స్ వచ్చింది, ఎంక్వైరీ చేసింది, నా కేసుల చిట్టా మొత్తం తీసుకుంది, అపాయింట్మెంట్ ఖరారు. అపాయింట్మెంట్ కాదు, బీజేపీ ప్రభుత్వం ఒకటి ఉన్నదంటే అపాయింట్మెంట్ కారణం ఏ స్టేట్లో ఎవరు పెద్ద లీడర్ ఉంటారో వాళ్ళకి అది పోతుంది అన్నట్టు లెటర్. పలానా జడ్సన్ అంటే రాష్ట్రపతి అపాయింట్మెంట్ మీద కిషన్ రెడ్డి నో అని చెప్పి రాసి పంపించాడు.
అపాయింట్మెంట్ ఇచ్చింది.
అదేందా?
ఎందుకు కిషన్ రెడ్డి మీతో మాట్లాడ్డా అప్పుడప్పుడు ఇట్లా తెలంగాణ?
నాతో నన్ను కాదు, ఆయన కేసీఆర్ మనిషి కదా. ఇప్పుడు రూలింగ్లా అందరితో టచ్లో ఉంటాడు ఆయన, ఎంఐఎంకు దగ్గర ఉంటాడు. నేను బీజేపీని చంపేస్తానని ఆయన, బీజేపీని చంపేసేటోడు బీజేపీలో ఉన్నాడు, బీజేపీని కాపాడదాం అనుకున్నాడు కాంగ్రెస్లో ఉన్నాడు.
అంటే బండి సంజయ్ ఉన్నప్పుడు బీజేపీ బాగా హైప్ వచ్చింది తర్వాత.
హైప్ వచ్చింది, ఈయననే పోయి చంపే, ఈయన ఈటల రాజేందర్ పోయి చంపేసిండు. పాప ఆయనకి హిందీ ఇంగ్లీష్ రాదు, వీళ్ళు పోయి హిందీ ఇంగ్లీష్లో చెప్పిండ్రు, ఆయన చంపేసిండ్రు. లేకుంటే 20-20 సీట్లు వచ్చేది బీజేపీ.
ఈసారి ఎట్లుంటుంది అన్న కరీంనగర్ ఎట్లుంటుంది అన్న?
కరీంనగర్ బండి సంజయ్ ఓడిపోతాడు సార్, వీళ్ళు ఎవడో కొడతారు, కిషన్ రెడ్డి, కిషన్ రెడ్డి ఎవడో కొడతాడు,
ఓడిపోతారా? ఎవరు అక్కడ ఎవరు గెలిచే అవకాశం ఉంటుంది అన్న?
కాంగ్రెస్ పార్టీ గెలుస్తారు.
టికెట్ ఫైట్ బాగుంది కదా అక్కడ ప్రవీణ్ రెడ్డికి.
గెలిచే సీట్లు కాబట్టి క్రికెట్ ఫైట్ ఉంది అలా.
ఇప్పుడు ఖమ్మం విషయానికి వస్తే ఖమ్మంలో కూడా చాలా పోటీ ఉంది. మరి ముగ్గురు మంత్రుల కుటుంబ సభ్యులు కూడా ట్రై చేస్తున్నారు.
అవును అడుగుతుండ్రు, కానీ లోకల్ డిమాండ్ మాత్రం ఎక్కువ. పొంగులేటి ప్రసాద్ రెడ్డి మన శ్రీనివాసరెడ్డి గారు అబ్బాయి తమ్ముడు, ఇంకొక ఆయన ఈయన రాజేంద్ర ప్రసాద్ రాజా, వివిసి రాజా, వాళ్ళిద్దరి పేరు లోకల్లో వాళ్ళిద్దరు అయితే కొంచెం బాగుంటుందని జనాలు అనుకుంటున్నారు.
అంటే గతంలో టీడీపీలో మంత్రికి పనిచేసిండు ఆయన, ఇప్పుడు కాంగ్రెస్లో ఉంటారు మండవ వెంకటేశ్వరరావు.
మాండవ వెంకటేశ్వర్ల ఆయన వాడు, ఆయన ఖమ్మంకి ఏం సంబంధం అండి? ఆయన ఖమ్మంకి ఏం సంబంధం?
అంటే కమ్మ సామాజిక వర్గ ఓట్లు ఎక్కువ.
ఖమ్మ సామాజిక వర్గం అక్కడ నిలబడాలి, ఎక్కడ పడితే అక్కడ పోయి నిలబడతారా మీరు? ఆయన జాతీయ నాయకుడు, ఆయనకెందుకు ఇవ్వాలి, ఆయనకి ఏం పని?
నిజామాబాద్ నిలబెట్టుకో, నిజామాబాద్ నిలబడు. మనం ఇక్కడ ఈజీగా గెలుస్తా అంటే ఇన్ని సీట్లు గెలుస్తే మీరు గెలిచేస్తారు అనుకుంటున్నారా? 100 రోజులలో మీరు ఒరగబెట్టింది ఏం లేదు పబ్లిక్. గాల్లో గెలుస్తామని మీరు అనుకోవద్దు.
ఓకే ఓకే
ప్రజా సంబంధాలు అనేది పబ్లిక్తో నీకు టచ్ లేకుంటే నువ్వు గెలవవు.
అంటే బీఆర్ఎస్ పార్టీ ఓటమికి, ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఈ విధంగా ఇబ్బంది పడటానికి ప్రధాన కారణం ఏమై ఉంటుంది అనుకుంటున్నారు?
వాళ్ళు నిజమైన ఉద్యమకారులు మర్చిపోయారు, ఉద్యమకారులను పక్కన పెట్టిండ్రు.
ఓకే.
బయటకెళ్ళి శ్రీనివాస్ యాదవ్ అనేటువంటి మొత్తం లఫంగి బ్యాచ్ అంతా తీసుకొచ్చుకొని వేసుకుంటారు. అసలైన ఉద్యమకారులు చచ్చిపోయారు, మర్చిపోయారు, జనం కూడా వాళ్ళు మర్చిపోయారు. ఈరోజు కాంగ్రెస్ కూడా ఎవరైతే ఎవరి వల్ల అయితే అధికారం వచ్చిందో అసలైన ససిసలైన కాంగ్రెస్ వల్ల మర్చిపోయి మైగ్రేటెడ్ కాంగ్రెస్ అంటే ఎవరితోనైతే మేము నిన్నదాకా ఉద్యమం చేసినామో వాళ్ళని తీసుకొని వచ్చి ఈరోజు మీరు పార్టీలో పెట్టుకుంటున్నారు.
వాళ్ళు. ఓకే.
కాబట్టి రేపు నేను చెప్తున్నా కదా బ్రదర్, బీఆర్ఎస్ అయినా ఈ మైగ్రేటెడ్ పొలిటీషియన్స్ ఎవరైతే అంటే రాజకీయ సంచార నాయక జీవులు ఉంటాయి కదా ఇవి, వాళ్ళని ఎవడైనా తెచ్చుకొని పైసలు ఉన్నాయని లేకుంటే వీనికి హైట్ వెయిట్ ఉందని వాడిని తెచ్చుకుంటే వాడు పార్టీని ముంచి రేపు తెల్లారి ఏ పార్టీ పచ్చకుంటే ఆ పార్టీలో పోతారు.
అవును. అంటే 20 ఏళ్ళ నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు, ఒక ఇంట్లో మనిషిలా, కాంగ్రెస్ కుటుంబంలో ఒక మనిషిలాగా ఉన్నారు కదా, ఒక్కసారిగా 6 సంవత్సరాల పాటు దూరంగా ఉండాలంటే ఎట్లా అనిపిస్తుంది సార్?
అవునబ్బా, ఇంతకుముందు కన్నతల్లి చేతులు ఉండే మేము, వాళ్ళని తీసుకుపోయి సవితల్లి చేతిలో పెట్టారు. సవితల్లి కొట్టి వాతలు పెట్టకుంటే ఏం పెడితే ముద్దాడుతుంది ఎత్తుకొని. ఇదంతే, వాళ్ళని తీసుకొచ్చి తోడేల చేతిలో పెట్టిండ్రు. ఆంధ్రాను ఆవు చేతిలో పెట్టిండ్రు, ఆంధ్ర కాంగ్రెస్ను. ఆమె మంచిగా బ్రహ్మాండంగా చూసుకుంటుంది షర్మిలక్క. ఇక్కడ తోడేల చేతిలో పెట్టిండ్రు.
ఉంటుందా అక్కడ ప్రభావం ఏమైనా ఉంటుందా అంటారా సార్
1000% ఉన్నది, 1000%, 1000% ఈసారి కాంగ్రెస్ పార్టీ అక్కడ 100% ఓట్ బ్యాంక్ ఓన్ షేర్ అనేది భయంకరంగా పెరిగింది.
ఆంధ్రప్రదేశ్లో? ఓకే
మినిమం తక్కువలో తక్కువ 10,000 తక్కువ ఒక అసెంబ్లీలో కూడా రాదు.
ఓకే
మినిమం తక్కువలో కడప జిల్లాలో పక్కా గెలిచే అవకాశం ఉన్నది.
ఓకే.
వివేకానంద రెడ్డి హత్య అనేది అక్కడ పూర్తిగా పబ్లిక్లో లోపలికి వెళ్ళిపోయినరు.
జనంలోకి.
ఎవరు చేసిండ్రు ఎవరేంది, ఆ హత్య చేయించిన వాళ్ళతోని పోటీ, చచ్చిపోయిన కుటుంబస్తుల పోటీ, వీళ్ళిద్దరి మధ్యలో పోటీతో ఇది ఉన్నది. మీకు బ్రహ్మాండంగా హైప్ లేచింది ఈరోజు.
అంటే తెలంగాణలో ఇప్పుడు ఆంధ్రాలో బీజేపీ, జనసేన 2, టీడీపీ 3 కలిసి పోటీ చేస్తున్నాయి కదా, ఇక్కడ తెలంగాణ మీద ఎఫెక్ట్ ఏమైనా ఉంటుందంటారా పార్లమెంట్ ఎన్నికల్లో?
ఏముండదు పార్లమెంట్ ఎన్నికల ఇక్కడ మన టికెట్ మన అభ్యర్థుల పైన ఉంటుంది బ్రదర్.
ఉండదు.
చంపేస్తారు బ్రదర్. కడియం శ్రీహరి అనేటువంటి నిన్న దాకా కాంగ్రెస్ వాడు యుద్ధం చేసిండు, మనకి టికెట్ ఇచ్చారు, మనకి ఎవడో ఓటేయాలి.
ఓకే.
ఇవాళ ఇప్పుడు మాండవ వెంకటేష్ వాళ్ళు అని అంటారు, ఎవరు ఓటేయాలి, ఎవడు మొయ్యాలి ఇక్కడ కాంగ్రెస్ వారికి ఏం పని మొయ్య నీకు, నేను ఎందుకు మొయ్యాలి, నేను నాకు లోకల్ అందుబాటులో ఉండేటోడు మొయ్యాలి అని నేను అనుకుంటా.
ఏం పని? అవును, 10 సంవత్సరాల పాటు అధికారం లేక.
భువనగిరిలా చామల కిరణ్ అంటాడు రాహుల్ గాంధీని బండ బూతులు తిట్టినారు 2011 గూగుల్లో కొట్టింది. బండ బూతులు తిట్టుకున్నానికి ఒక్కరు కూడా సపోర్ట్ చేస్తారు కాంగ్రెస్ కార్యకర్త. అని తీసుకుపోయి టికెట్ ఆయన ఎవరు మొయ్యాలి అక్కడ?
ఎవరు మొయ్యాలి? ఈరోజు టికెట్లు తప్పుడు ఇవ్వడం వల్ల ఇవన్నీ గెలిచే సీట్లు.
అంటే మొన్న అనౌన్స్ అయినటువంటి చైర్మన్ పోస్టుల విషయం కూడా ఒక చర్చ నడుస్తుంది, ఇంకా ఫైనలైజ్ కాలేదు, అయినా కూడా బయటకు వచ్చిన.
అవును, జీవో బ్రదర్, అది జీవో సాయంత్రం 3 గంటలకు ప్రెస్ మీట్ అని అందరికీ తెలుసు. అంతే నేను చెప్తున్నా, ఒక 420 గాడు ఎట్లా చేస్తారంటే, నేను 3 గంటలకు ప్రెస్ మీట్ అని తెలుసు. రేపు నువ్వు 3 గంటల ముందు జీవో రిలీజ్ చేస్తే అయిపోయేది కదా.
ఓకే, అవును.
3 గంటల తర్వాత నువ్వు రాత్రి ఎందుకు చేయాలి అంటే, ఈ పోస్టు రావద్దు, వాళ్ళతో ఎత్తి చేయించుకోవాలి, వాళ్ళతో తిట్టించుకోవాలని కదా. వాళ్ళు రిలీజ్ చేసిన పేరు కూడా దాదాపు లీడర్ల ఇంటి చుట్టూ తిరిగేటోళ్ళ పేర్లే ఉన్నాయి, వర్కర్లు ఎవరు లేవు. నువ్వు ఖమ్మం చూడు, హైదరాబాద్లో చూడు, నువ్వు నల్గొండ చూడు, లీడర్ల చుట్టూ బ్యాగులు మోసేటోళ్ళకు పదవులు వచ్చినాయి. కార్పొరేషన్ చైర్మన్ కూడా రియల్ వర్కర్లు లేవు, ఒక రెండు తప్ప. రియల్ వర్కర్కు రియల్ జెండా మోసడానికి లేవు. ఎవడైతే మనుషులను మోస్తారో, లీడర్లను మోస్తారో, కాపలదారు లేకుండా బౌన్సర్ డ్యూటీలు చేస్తారో, కాంగ్రెస్ బౌన్సర్ డ్యూటీ చేసే వాళ్ళకు పదవులు వచ్చినాయి.
రైట్. సెంట్రల్ సంబంధించి ఇప్పుడు బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, పోటా పోటీ ఉండే అవకాశం ఉంటుంది అంటారా? ఎట్లా ఉంటుంది? వన్ సైడ్ ఉంటుంది.
ఈసారి నార్త్లో బీజేపీకి మైనస్ ఉంది, అందుకనే వాళ్ళు రాముడిని బాగా కొడుతారు.
ఓకే,
ఇవాళ మోడీ ఎంత గొప్పోడు అంటే బ్రదర్, మోడీ చాలా గొప్పోడు.
అయోధ్య
నరేంద్ర మోడీ రాముని కంటే గొప్పోడు. ఎందుకు చెప్పన్నా, మనందరము దేవుని దగ్గరికి ఎప్పుడు పోతాము? ఈ భూమి మీద నాతోని కానీ నువ్వు చేయగలుగుతావు అనుకున్నప్పుడు పోతాం.
ఆపద. ఓకే.
కానీ మోడీ అట్లా కాదు, మోడీ భక్తులు అట్లా కాదు. రామా మేము నేను కాపాడుతాం, నిన్నెవరంటే మేము ఉన్నాం, నాకు చెప్పును, నేను ఎవరన్నా నేను ఒక మాట నాకు చెప్పు, జై రామ జై శ్రీరామ్ అనకుండా నాకు చెప్పు, మేము ఉన్నాం కదా ఇక్కడ, మేము ఉన్నాం కదా మేము, నువ్వు ఏం బాధపడకు.
అంటే రాముడికి అనిపిస్తా. ఓకే.
నువ్వు ఆ రోజు మేము లేక పరేషాన్ అయినావు, నువ్వు నీ సీతను రావణం చేస్తే మేము గిని ఉంటే అసలు నీకు సమస్య ఉండపో. అంటే రాముని కాపాడేటోళ్ళు ఈరోజు బీజేపీ వాళ్ళు, నరేంద్ర మోడీ రాముడి కంటే గొప్ప వాళ్ళు.
ఓకే ఓకే ఓకే.
రాముణ్ణి ఇవాళ ఇద్దరు బ్రదర్, ఇద్దరు సూపర్ మ్యాన్స్ ఉన్నారు మన ఇండియాలో. ఒకటి వైఎస్ జగన్, రెండోది మోడీ.
మోడీ.
వైఎస్ జగన్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి ఎన్నిసార్లు అన్నం పెట్టినా నాకు తెలియదు, కానీ ఆయనను ఆయన మార్కెటింగ్ చేసుకున్నంత బాగా, ఆయన ఫోటోను ఈయన అమ్ముకున్నంత బాగా, 2 సార్లు సినిమా తీసినంత బాగా, ఆయన కడుపులో పుట్టిన చెల్లెకు మర్యాద ఇయ్యాడు, ఆయన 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 భార్యకు, వీళ్ళ తల్లికి, రాజశేఖర రెడ్డి భార్యకు మర్యాద ఇయ్యరు, వాళ్ళ తమ్ముని చంపినోనికి నువ్వు పట్టుకో.
మరి
కానీ రాజశేఖర రెడ్డి మాత్రం మహానేత, ఆయనను మార్కెటింగ్ చేస్తారు.
దేవుడు.
నరేంద్ర మోడీ గారు కూడా రాముణ్ణి ఆయన మార్కెటింగ్ చేసుకున్నంత లక్ష్మణుడు చేసుకోలేదు, సీత చేసుకోలేదు. అంత బాగా బ్రహ్మాండంగా అంత మార్కెటింగ్ చేసుకుంటారు
అంటే ఎన్నో సంవత్సరాలుగా హిందువుల కళ అనేది అయోధ్య అనేది, దాన్ని అంత బాగా చేయటం అనేది కొంత.
బ్రదర్. అది ఇయ్యాల కాకుండా రేపు జరిగేదే అది బ్రదర్.
ఓకే.
భగవంతుడు అంటే ఒక దగ్గరనే ఉంటాడు, ప్రతి దగ్గర ఉంటాడు, ప్రతి దగ్గర ఉంటాడు, ప్రతి జాగ్రత్త ఉంటాడు. అంటే చిన్న గుడి ఇలా కట్టుకుంటే ఇలా దేవుడు ఉంటాడా? మన మధ్యలో దేవుడు ఉంటాడా? ప్రతి దగ్గర ఉంటాడు. నేను దేవుని కంటే గొప్పోడిని అని నేను అనుకోవద్దు మనం.
భగవంతుని కంటే గొప్ప నేనైతే భగవంతుని కాపాడే శక్తి నాకు లేదప్ప, నేను అంత గొప్పని కాదు.
ఓకే.
కానీ మోడీ మాత్రం రాముడిని కాపాడేంత శక్తి గలవాడు. అంటే ఈ యాంగిల్లా నేను మనం రీల్స్ చూసినా అవి చూసినా ఏది చూసినా అవే కదా మనకు కనబడేది.
అవును.
కాబట్టి ఆయన గొప్పోడు. కానీ ఆ జనం తెలుసుకున్నారు ఈరోజు.
అయోధ్య ప్రభావం ఉంటుందంటారా?
99 నార్త్లో లేదు ఈసారి. నార్త్ ఇండియాలో మమ్మల్ని ముంచేసిండ్రు నిండుగా. కొంచెం యూపీలో ఉంటుండ్రు కానీ బీహార్లో లేదు, రాజస్థాన్లో లేదు, జార్ఖండ్లో లేదు, మీకు నార్త్లో లేదు. కొద్దో గొప్ప తెలంగాణలో కనబడుతుంది. అది ఈ మా ఊరు నపుంసకులో టికెట్లు ఇచ్చుట్ల కొంచెం కనబడుతుంది. టికెట్లు బరాబరిస్తే ఇక్కడ 14 సీట్లు గెలుచు కాంగ్రెస్ పార్టీ.
ఓకే.
ఇక్కడ బీజేపీ కొంచెం స్పేస్ మనోడు కావాలని ఇచ్చిండు, దానివల్ల కొంచెం ప్రాబ్లం అయింది. కానీ ఓవరాల్గా నేషనల్ లెవెల్లో మాత్రం ఈసారి ఇండియా కూటమికి జర ఎక్కువ సీట్లు వచ్చే అవకాశాలు ఉంటాయని నేను అనుకుంటున్నాను,
ఓకే. అంటే మీకున్న రిపోర్ట్ ప్రకారం.
నాకున్న రిపోర్ట్ ప్రకారం.
రైట్. అంటే ఛత్తీస్గఢ్లో గత కొన్ని రోజులు చూస్తున్నాం మావోయిస్టుల మీద ఏరివేత కూడా కొనసాగుతుంది. దీన్ని ఎట్లా చూస్తారు? ఎప్పుడు లేదు అంతగానో బీజేపీ ప్రభుత్వం
అందుకే అదే వాళ్ళ ప్రభావం మావోయిస్టుల ప్రభావం ఒరిస్సా, ఛత్తీస్గఢ్, ఇటు కొంచెం తెలంగాణ బార్డర్లో వాళ్ళ ప్రభావం ఉంటుంది కాబట్టి ఏరుతుండ్రు.
మా
ఇంకోటి అక్కడ అడవి సహజ నిక్షేపాల కోసం మాఫియా పనిచేస్తుంది.
గిరిజన
ఆ మాఫియాకు అక్కడ ఉన్న బీజేపీ ప్రభుత్వం పూర్తిగా మద్దతు తెలుపుతుంది.
సపోర్ట్.
కాబట్టి వీళ్ళని ఏరేస్తేనే మేము అక్కడ దాకా పోయగలుగుతాం. సహజ వనరులు మింగేయనికి ఒక ఈ పెట్టుబడిదారీ వ్యవస్థ చేస్తున్నటువంటి ఎత్తుగడలో భాగంగా ఈరోజు మావోయిస్టుల నాడ హతం చేయడం జరుగుతుంది బూటకపు ఎన్కౌంటర్తో.
రైట్. ఈసారి ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఏమైనా పోటీ చేసే అవకాశం ఉంటుందా?
అవును చేస్తున్నా, అందుకనే ఇలా ఖమ్మం కూడా అందుకనే వచ్చిన. ఈరోజు నేను 2 మంత్స్కెళ్ళే ఎప్పుడైతే నాకు టికెట్ రాలేదో ఇమీడియట్ ఎలక్షన్ అయిన తెల్లారికెళ్ళి, అంటే డిసెంబర్ 2వ తారీఖే నేను ఖమ్మంకు రావడం జరిగింది ఫస్ట్ టైము. అక్కడికి వెళ్ళి ఇప్పటికో 10 సార్లు వచ్చిన. దాదాపు 70% నేను క్యాన్వాసింగ్ కంప్లీట్ చేసిన, మేనిఫెస్టో రిలీజ్ చేసిన 3 జిల్లాలలో ఏకతాటిగా ఒకటేసారి జనాలకు దాదాపుగా పోయినా. పబ్లిక్ కూడా ఈసారి ప్రశ్నించే గొంతుక మాకు ఉండాలి, ధిక్కార స్వరం ఒకటి అవసరము. రేపు కౌన్సిల్లో నిలబడాలంటే అనేకమైన అంశాలు మాట్లాడాల్సిన అవసరం ఉంది కాబట్టి ప్రజలు కూడా నాకు సపోర్ట్గా ఉన్నారు. నేను ఖచ్చితంగా ఈసారి గెలుస్తానని నేను అనుకుంటున్నాను.
రైట్ అన్న. అంటే తాజా రాజకీయ పరిస్థితులు చూస్తే పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్కి ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటున్నారు, బీజేపీకి ఎన్ని వస్తాయి అనుకుంటున్నారు మీరు?
కాంగ్రెస్కు వాస్తవానికి ఒక 14 సీట్లు రావాలి, కానీ దాని గ్రాఫ్ పడిపోయి నాకు తెలిసి సింగిల్ డిజిట్లకు వచ్చింది.
ఓకే. బీఆర్ఎస్కి ఏమైనా వచ్చే అవకాశం ఉంటుంది?
బీఆర్ఎస్కు ఒక 2 వస్తాయి, 2 వచ్చే అవకాశం.
2 వస్తాయి.
ఒక నాగర్ కర్నూలు వల్ల కనబడుతుంది, రెండోది ఒకటి కరీంనగర్ ఏదన్నా వినోద్ కుమార్ ఏదన్నా వస్తే ఒకటి రావాలి.
ఓకే.
హనంకొండ కూడా ఇప్పుడు వరంగల్ కూడా కడియం కావ్యకి చోట్ల బీఆర్ఎస్ ఒకవేళ మాదిగ సామాజిక వర్గానికి ఇస్తే అక్కడ వాళ్ళకు ఒక సీట్ కూడా ఇవ్వలేదు అనేది ఒకటి బాగా చర్చ నడుస్తుంది.
మందకృష్ణ కూడా ప్రెస్ మీట్ పెట్టి చాలా ఫైర్ అవుతున్నారు.
మందకృష్ణది ఏముంది బ్రదర్, ఆయన ప్రీపెయిడ్, మందకృష్ణది మనం ఎప్పుడు లైట్ తీసుకోవాలి. అది ఎవరు ప్రిపేర్ చేస్తే వాళ్ళకి మాట్లాడతారు. ఆయన వాళ్ళ అల్లుడు ఏ క్యాస్ట్ చెప్పు బ్రదర్. మందకృష్ణ మాదిగ అల్లులు ఎవరు? నువ్వు కిరోసిన్ డబ్బా, పెట్రోల్ డబ్బాలు ఇచ్చినావు మాదిగలకు, మాల సోదరులంతా మనల్ని పీక్క తింటుండ్రని చెప్పినావు. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు పోయి గాంధీ భవన్లో కాలబెట్టుకొని చచ్చిపోమన్నావు. మాలలు మాకు అన్యాయం చేస్తున్నారు, కాలబెట్టుకొని చచ్చిపోయినావు. వాళ్ళ కాలబెట్టుకొని చచ్చిపోతే నీ బిడ్డకేమో మాలలకి ఇచ్చి పెళ్లి చేస్తావు.
ఓకే.
ఇది నీ క్యారెక్టర్, ఇది నీ క్యారెక్టర్. దమ్ముంటే ఖండించమని నేను చెప్పింది.
అంటే లవ్ మ్యారేజ్ చేసి
ఏ మ్యారేజ్ అయితే ఏంది బ్రదర్, ఏ మ్యారేజ్ చేసుకుంటే ఏంది, నువ్వు ఎవరికి ఇచ్చినావు? నువ్వు నేను చెప్పేది ఏంది, నువ్వు మన ఇంట జరుగుతుంది, మళ్ళీ జరుగుతున్నా మరి పెట్టక మరి ఇది మమ్మల్ని ఎంత రెచ్చగొడతావు బై? నువ్వు మమ్మల్ని ఎందుకు రెచ్చగొడుతున్నావు?
రెచ్చగొట్టదు.
నువ్వు కేసీఆర్ మమ్మల్ని రెచ్చగొట్టి 1200 మంది చచ్చిపోయేటట్టు చేసిండు.
రైట్. కేసీఆర్ మీద ఇంకా పోరాటం కొనసాగిస్తారా
నాకు బ్రదర్, నాకేమైనా కేసీఆర్తో పంచాదా, రేవంత్తో పంచాదా, కిషన్ రెడ్డితో, నాకు ఎవరితో వ్యక్తిగతమైన పంచాయతీ నాకేం లేదు. ఈరోజు ఏమున్నా కానీ బై అండ్ లార్జ్ నేను స్టేట్ ఇంట్రెస్ట్లో పనిచేస్తాను. స్టేట్లో అణగారిన వర్గాల గురించి నేను నిలబడతాను.
ప్రజల కోసం?
ఏ ఆకాంక్ష కోసం మన తెలంగాణ తెచ్చుకున్నామో ఆ ఆకాంక్ష నెరవేర్చేటట్టుగా మనం ఉండాలని చెప్పి మనం కోరుకుంటున్నాం. అంతకుమించి నా వ్యక్తిగత ఎజెండా, వ్యక్తిగత శత్రుత్వం నాకు ఎవరితో.
రైట్. కవిత కేసుని, ఎమ్మెల్సీ కవిత కేసుని సిబిఐకి ఇటాన్ని ఎట్లా చూస్తారు?
అది పీనట్ కేసు బ్రదర్. పెద్ద పెద్ద కేసులు మరలించని, దారి మరలించనికి పెద్ద పెద్ద కేసుల జోలికి సిబిఐ, ఈడీ. నిజంగా చెప్పండి, అదే 100 కోట్ల కేసు. అరే 1,50,000 కోట్ల కాళేశ్వరం గురించి మాట్లాడండి దమ్ముంత సిబిఐ, ఈడీ.
ఓకే.
నీవు ఈ మోడీ ప్రభుత్వమే కాళేశ్వరంకు నీకు ఏది డిపిఆర్ లేకుండా, డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ లేకుండా మీరు కట్టుకొని ఫారెస్ట్ పర్మిషన్ ఇచ్చిండ్రు, లోన్లు మీరే శాంక్షన్ చేసిండ్రు, పైసలన్నిటికీ మీరే ఇచ్చిండ్రు. భైరవ్ సింగ్ షెకావత్ వచ్చి అబ్బా కేసీఆర్ నదులకు నడక నేర్పిండని చెప్పి, నాట్యం నేర్పిండని చెప్పి మీరే పొగిడిండ్రు, మీరు పోయిండ్రు. ఈరోజు అవేవి మాట్లాడద్దని చెప్పి, నువ్వు చిన్న పీనట్ కేసు పట్టుకున్నావు. కవిత కేసు 100% లిక్కర్ అనే స్కాము, నేను కూడా అందులో కూడా నేను పిటిషన్ ఇచ్చిన, స్కాము దొరికింది, జైలుకు పోయింది, ఓకే. కానీ ఇంకో బ్రదర్ ఇంకోటి గుర్తుపెట్టుకో, జైలుకు పోయిన వాళ్ళు ప్రతి ఒక్కరు ముఖ్యమంత్రులు అయ్యిండ్రు.
ఆమెకు కూడా ఛాన్స్ ఉంటుంది.
రేవంత్ రెడ్డి పోయిండు అయిండు, జగన్ అయిండు, రేపు ఆమెకు కూడా ఛాన్స్ ఉన్నది, చెప్తున్నా, అర్థమైందా?
ఓకే.
జైల్లో పోయిన వాళ్ళు అట్లా కావచ్చు, కానీ అవుతుండ్రు.
ఇవాళ రేపు జైలుకు పోయేసిన వాళ్ళే తొందరగా గ్రో అవుతారు.
అయితే పెద్ద దొంగలను సేవ్ చేయనికి
ఇప్పుడు జైలుకి వెళ్ళి వచ్చాడు చంద్రబాబు నాయుడు కూడా ఛాన్స్ ఉంటుందట.
చిన్న చెప్పలేము, అది వేరే కదా. ఆయన ఆల్రెడీ ముఖ్యమంత్రి అయినాక పోయి వచ్చింది, ఆయనది వేరు. ఇప్పుడు అక్కడ తగ్గ పని నడుస్తుంది పబ్లిక్ ఎవరికైతే. ఆంధ్ర మన రిజల్ట్ ఏ ఎగ్జిట్ పోల్ చెప్పలేరు, అన్లెస్ అండ్ అంటీలు ఒకళ్ళని అడిగితే అది చెప్తుంటారు, ఒకళ్ళని అంటే సరే ఏదేమనుకున్నా కాంగ్రెస్ పార్టీ అయితే ఈసారి బలంగా కాబోతుంది.
చెప్పలేదు.
నెక్స్ట్ టర్మ్ మాత్రం 2027లో మాత్రం 100%, 2029లో 100% కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ను కైవసం చేసుకుంటుంది.
షర్మిల పాలన.
షర్మిల 100% షర్మిల లాగేస్తుంది. కానీ ఈసారి మాత్రం ఇద్దరిలో ఎవరో ఒకరు వస్తారు.
రైట్ అన్న, thank you అన్న మీ విలువైన సమయాన్ని కేటాయించారు.
Thank you Thank you, thank you, thank you.
ఇది మొత్తం మీద స్వతంత్ర అభ్యర్థిగానే ఎమ్మెల్సీ బరిలో ఉంటాను. ప్రస్తుతం ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అణగారిన వర్గాలు, పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ సమస్యల మీద అనిత్యం పోరాటం చేస్తానని బక్కా జడ్సన్ గారు అయితే మొత్తం చెప్తున్నారు. ఇది కుటుంబ పరిస్థితి. కెమెరా నరేష్ కిరణ్ కుమార్.